V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ కార్యదర్శి గూడెం అప్పారావు పుట్టినరోజు వేడుకలు సందర్భంగా దుప్పట్లు, ఫ్రూట్స్ నిరుపేదలకు పంపిణీ.
మామూలుగా వచ్చే చీఫ్ గెస్ట్ అనుకున్నాను నేను.
ఆగిపో ఆగిపోమని ఇంకా జరిపారు ఇంక ఇక్కడ.
విలేకరుల నమస్కారం. ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శుడు అయిన మా సోదరుడు గూడెం అప్పారావు గారి జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా ఈరోజు ఆయన పేరు మీద ఫౌండేషన్లో భారీ ఎత్తున అన్నదానం, అలాగే దుప్పట్లు, పిల్లలకు డ్రింక్ బాటిల్, చాక్లెట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు గారు చేతుల మీద జరగడం చాలా గర్వకారంగా ఉంది. ఇట్లు మీ కాకినాడ అధ్యక్షుడు బత్తుల సూర్యప్రసాద్.
పుట్టినరోజు జరుపుకుంటున్న విశాఖ వాస్తవ్యుడు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి గూడెం అప్పారావు గారికి రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి పుట్టినరోజులు ఆర్భాటాలు పోకుండా మరి రాష్ట్రమంతటా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజుకు లక్ష దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా పేదలకు భోజన వసతి, దుప్పట్లు, డ్రింక్ బాటిల్ కూడా పంపిణీ జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఈ కార్యక్రమానికి విచ్చేసిన బత్తుల సూర్యప్రసాద్ గారికి, కాలాడి వెంకటేష్ గారికి, అబ్బాస్ గారికి రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
ఏం మౌనా? అవును.